Hi friends, welcome to my channel Murali furnitures Haliya. చేపలు తెచ్చిన బతికున్నాయి లైవ్. మా ఆమె చూడండి ఫ్రెండ్స్, నీట్గా చేస్తుంది. ఇప్పుడే కడిగింది, నీట్గా కడిగి ఇప్పుడు వాటిని మొత్తం ఫ్రై చేపిస్తున్నా. అక్క వాళ్ళు చెల్లె వాళ్ళు వచ్చారు. నీట్గా ఇప్పుడు ఫ్రై చేయాలి, కుమ్మి పడేయాలి. చూడండి ఫ్రెండ్స్, మీకోసమే చేపల ఫ్రై ఎలా చేస్తున్నాం, ఎలా చేస్తుంది మీకు చూపిద్దామని వీడియో తీసిన. మొన్న వేరే టైపు, ఈరోజు వేరే టైపు. చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉన్నాయి చేపలు, ఫ్రెష్. అగో కడిగినాక కూడా ఇంకేమైనా ఉంటే తీసేస్తుంది, నీట్గా చేస్తుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అగో నీట్గా చేస్తుంది. అండ్ చేపలు చేపలే, పచ్చేపలు పచ్చేపలు పచ్చేపలే. అగ్గో కిలో వందే చేపే, కిలో వంద. నా పెళ్ళం చేస్తుంది. ఉప్పు తగినంత ఉప్పు వేసింది. అగో తగినంత ఉప్పు వేసింది. కారం తగినంత కారం. కుమ్మి పడేయడమే అవుతున్నాయి. కారం వేసింది, అల్లం అల్లం పేస్ట్. ఇక కలుపుడే కలుపుడు, కలుపు పెళ్ళామా. అగో పసుపు వేస్తుంది, కొద్దింత పసుపు. ఈ ఇలా కుమ్మి పడేయాలి. ఫ్రెష్ చేపలు. అగో ఫ్రెండ్స్, నూనె నూనె పోసింది, పచ్చి నూనె. గతం కలిపి పడేస్తుంది. కలిపేసేయి. నీట్గా కలిపిన తర్వాత చూడండి, చేపలకి మొత్తం కారం, ఆయిల్, అల్లం పేస్టు ప్లస్ పసుపు బాగా దట్టించి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. Twenty minutes, thirty minutes. చూడండి, కుమ్మి పడేయాలి ఇవాళ చేపలు, చేపల ఫ్రై. అక్క వాళ్ళు, చెల్లె వాళ్ళు అందరం ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా చేస్తున్నాం. మా కలుపు పెళ్ళమా, కలుపు, నీట్గా చేయి. అగ్గో కలుపుతూనే ఉంది. కలుపు, ఎంతసేపు కలుపుతావు కలుపు. నా సబ్స్క్రైబ్స్ చూస్తూనే ఉన్నారు. నీట్గా మీకోసమే ఫుల్ వీడియో తీసిన. నీట్గా ఉంది. అసలు చేపలు ఎంత బతుకున్నాయో తెలుసా ఫ్రెండ్స్, సూపర్ ఉన్నాయి చేపలు. చూడండి, అదిగో నీట్గా కలుపుతుంది. కలపడం కంప్లీట్ అయిపోయినాక ఫ్రిడ్జ్లో పెట్టేసి ట్వంటీ మినిట్స్ తర్వాత తీయాలి. చూడండి, అగో వీడియో తీస్తుంటే మా మొత్తుకుంటుంది, అన్ని వీడియో తీస్తున్నామని. మీకు కూడా తెలవాలిగా నా పిల్లం ఎట్లా చేస్తుందో. చూడండి, ఈ కలుపు. లా లా లా. ఏరా పండుగ ఎట్లా కలుపుతుంది మమ్మీ చేపలు?
సూపర్.
సూపర్. తినేద్దామా?
ఆ.
ఫ్రెష్ అయ్యి తింటావా ఫ్రై, చేపల ఫ్రై?
ఆ.
అగో చేస్తుంది, కలుపుతూనే ఉంది.
నాకైతే పచ్చి చేపలే తినాలని పడుతుంది.
అంతేనా?
ఇంకా
ఇంకా నా అబ్బాయికి పచ్చి చేపలు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది అంట ఫ్రెండ్స్. అగో అయ్యి కలుపు,
కలిపి
ఎంతసేపు కలిపితే నీ అమ్మ సంధ్య.
నీట్గా కలప నీట్గా కలపాలంటే కలుపుతూనే ఉండాలి.
కలుపు కలుపు కలుపు, తొందర కలుపు. మా ఆడియన్స్ తిడతారు నన్ను మళ్ళీ. ఎంతసేపు కలిపే వీడియో విన్నా. అగ్గో వంట దగ్గర తీసుకుపోతున్నాం ఫ్రిడ్జ్లో నుంచి పెట్టి. అగో ఫ్రెండ్స్, కర్ర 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 కరకర కర్రలాడే చేపలు రెడీ అవుతున్నాయి. అగో అక్కడ అయినాయి. అగో ఫ్రెండ్స్, కుర్చీ అడ్డం ఉందంట, మా ఆమె తీసేస్తుంది అక్కడి నుంచి. నేను ఎంతసేపు అక్కడ కూర్చున్నా, వీడియో కోసం ఇటు వచ్చిన. అగో టూ అవర్స్ నుంచి టూ అవర్స్ పట్టింది ఇవన్నీ చేపలు.
ఎస్ ఎస్.
నాలుగు కిలోల చేపలు, నాలుగు కిలోల చేపలు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి my channel. Furnitures అయినా కానీ ఈ వంటల వీడియోస్ అంటే ఇంట్లో ఫ్యామిలీకి సంబంధించినవి కూడా చే చేసుకోవాలి కదా friends. Family shop, family and మేము తినేది ఏం తింటాం, ఏంది మా హ్యాబిట్స్ అని, అసలు చేపల ఫ్రై ఎట్లా చేయాలి ఏంది అనేది చూపిద్దామని మీకు కూడా, మేము ఎట్లా తింటాం అనేది చూడండి ఫ్రెండ్స్. అగ్గో అయిపోతుంది. రెండు చేపలు వేయగానే నూనె నల్లగా అవుతుంది. కారం అల్లానికి ఇప్పటికి రెండు సార్లు మార్చాము నూనె, అయినా అయితేనే ఉంది ఫ్రెండ్స్. అగో ఇంట్లో పెడితే ఇల్లంతా అవుతుందని బాల్కనీలో పెట్టి చేపిస్తున్నాం. అగ్గో నోరూరించే చేపల ఫ్రై. ఏయ్ చూడండి, అగ్గ కరకర కరకలాడుతున్నాయి. ఏయ్ ఆ చేపలు నా కోసమే మరుగుతున్నాయి నూనెలు. అగ్గ ఇంకా చాలా చేపలు ఉన్నాయి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. షేర్ చేయండి, లైక్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే. అగో చేపల ఫ్రై రెడీ అయింది. ఇవి రెడీ అయిన తర్వాత మళ్ళీ ఇంకొక ప్రాసెస్ ఉంటుంది, చూపిస్తాను మీకు చూడండి. అగో చూడండి ఎలా ఉన్నాయి. నాకైతే నోరు ఊరుతుంది, తినాలనిపిస్తుంది. అయిపిస్తా ఈరోజు అయిపిస్తాయి. ఇంకా నా ఇన్ని చేపలు తెచ్చి నా ముందర పెట్టినని తిట్టుకుంటున్నట్టుంది. అగ్గ నెక్స్ట్ కళాయిలో అయిపోయిన తర్వాత చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మొత్తం చేపలన్నీ అయిపోయిన తర్వాత కళాయిలో ఎల్లిపాయ కారం వేయాలి. ఎల్లిపాయ మిక్సీలో పట్టాలి. మిక్సీలో పట్టి ఎల్లిపాయ కారం మిక్సీలో పట్టి నూనెలో పోసి కళాయిలో వేయించి అట్లా మళ్ళీ లాస్ట్లో దానికి మొత్తం ఎల్లిపాయ కారం వేయించిన చేపలకి. ఇక దస్స దియ్య ఎట్లా ఉంటాయి అనుకున్నా, తింటే కరకరలాడాల్సిందే. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకో.